7th class Telugu textbook practice bits అర్థాలు. ఫస్ట్ క్వశ్చన్, శైలము అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? శైలము అంటే కొండ అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఘనం అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? గుంపని అర్థం. ఘనము అంటే గుంపని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, కొక్కెర అనగా అర్థం ఏమిటి? కొంగ అని అర్థం కొక్కెర అనగా. నెక్స్ట్ క్వశ్చన్, నిస్వనము అనగా అర్థం ఏమిటి? నిస్వనము అనగా ధ్వని అనే అర్థం నిస్వనము అనగా. నెక్స్ట్ క్వశ్చన్, తత్పరత అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? ఆసక్తి అని అర్థము తత్పరత అనగా. నెక్స్ట్ క్వశ్చన్, దుగ్ధము అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? పాలని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, పాలాక్షుడు అనగా అర్థం ఏమిటి? శివుడని అర్థం పాలాక్షుడు అనగా. నెక్స్ట్ క్వశ్చన్, సాల్వము అనగా అర్థం ఏమిటి? డేగ అని అర్థం సాల్వము అనగా. నెక్స్ట్ క్వశ్చన్, శాబకము అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? పిల్లి కోన అని అర్థం శాబకం అనగా. నెక్స్ట్ క్వశ్చన్, విజయుడు అనగా అర్థం ఏమిటి? అర్జునుడని అర్థం విజయుడు అనగా. ఇవి 7th class కొన్ని ముఖ్యమైన అర్థాలు. 7th class text book Telugu text బుక్లోని అర్థాలు. Thank you.